తెలివి తక్కువ ఆలోచనలు చేస్తే ఫలితం ఉండకపోగా నష్టమే. ఎప్పుడూ ఒకరిని చూసి ఈర్ష్య పడకూడదు అని తెలియజేసే ఒక నీతి కథ ఈర్ష్య. ఎలుక, కుందేలు ఒకే స్థలంలో తిరుగుతూ జీవిస్తున్నాయి. అయితే కొన్నాళ్ళకి ఎలుకకి ఈర్ష్య కలిగింది. కుందేలు ఎందుకింత తెల్లగా మెరిసిపోతుంది, నేను నేనెందుకింత నల్లగా ఉన్నాను అని. ఎలుక తనలో తాను కుమిలిపోతూ ఉండేది. రాను రాను ఎలుకకి ఈర్ష్య కట్టలు తెంచుకోవడం వల్ల కుందేలు దగ్గరికి వెళ్ళి అడిగేసింది, నీవెందుకింత తెల్లగా కనిపిస్తావు, నిన్ను చూస్తుంటే చాలా ఈర్ష్యగా ఉంది అని. కుందేలు ఎలుక మాటలకు నవ్వుకొని ఇలా అంది, మిత్రమా, దేవుడు నా శరీర నిర్మాణమే ఇలా చేశాడు. ఉన్నదానితో తృప్తి చెంది జీవిస్తే ఆనందంగా ఉంటుంది అని. దేవుడికే ఇంత పక్షపాతమా, మరి నన్నెందుకు ఇంత నల్లగా పుట్టించాడు అంది ఎలుక కోపంగా. అలా ఎప్పుడు ఆలోచించకు, నీ శరీరం నిర్మాణము నీది, నా శరీర నిర్మాణము నాది. నీవు చేసే పనులు నేను, నేను చేసే పనులు నీవు చేయలేము కదా అంది కుందేలు. ప్రయత్నం చేస్తే కానిదేదీ లేదు, నేను తెల్లగా అవడానికి ప్రయత్నిస్తాను, ఎలాగో చూడు అని ఎలుక తన శరీరాన్ని ఓ గరుకైన బండరాతిని ఆనిచి రాసుకోవడం మొదలెట్టింది. ముందు నీ తోకతో ప్రారంభించు, తోక తెల్లగా అవగానే అప్పుడు మిగతా శరీరాన్నంతా తెలుపు చేసుకుందువు కాని అంది కుందేలు అదోలా నవ్వుతూ. సరే అలాగేనని ఎలుక ఆ గరుకైన బండకేసి ఉదయం నుంచి రాత్రి వరకు తన శరీరాన్ని రాపిడి చేసింది. ఆ రాపిడికి తోక ఎర్రబడి రక్తం కారడం, నొప్పి పెట్టడం తప్ప తెలుపుగా మారలేదు. ఎలుకకప్పుడు బుద్ధి వచ్చి ఇది ఈ జన్మకయ్యే పని కాదని కలుగులోపలికి తుర్రుమని పారిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.